Welcome to AP10 news. నేను విశ్వనాథ. ఆదివారం నాడు నెల్లూరు జిల్లా కావలి PSRట్రస్ట్ హాస్పిటల్ నందు డాక్టర్ ప్రభాకర్ నాయుడు ఆధ్వర్యంలో గ్లెనిగల్స్ హెల్త్ సిటీ చెన్నై వారి సహకారంతో లివర్ వ్యాధులకు సంబంధించి ఉచిత మెగా లివర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి PSRట్రస్ట్ చైర్మన్ పసుపులేటి సుగుణమ్మ విచ్చేసి ఉచితంగా మెగా క్యాంపును ప్రారంభించారు. ప్రముఖ liver specialist doctor Rajinikanth, global hospital superintendent Bhaskar Reddy వారి బృందం విచ్చేసి లివర్ సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించి సందేహాలను తీర్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కావలి ప్రాంతానికి చెందిన బాలుడుకు మరో వ్యక్తికి పిఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా లివర్ మార్పిడి చేయడం జరిగిందని, లివర్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు తమకు సహాయ సహకారాలు అందించిన పసుపులేటి సుధాకర్, సుగుణమ్మలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. మానవ శరీరంలో లివర్ వ్యాధి చివరి దశలోనే అన్ని ఇబ్బందులు వస్తాయని, కాబట్టి ప్రజలు ముందుగా మేలుకొని తగిన జాగ్రత్త తీసుకోవాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నామన్నారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, ఈడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో, నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో, కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో, నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో మా పిఎస్ఆర్ అన్నా.
మన వంతు ఏదైనా చేయాలని ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. అట్లాగే ఆ రోజే అనుకున్నాను, మా తండ్రి గారు లేరు, ఈయన మా తండ్రి గారు. ఆయన ఇంటర్వ్యూ చిన్న వీడియో చేస్తే 10 లక్షల మంది చూశారు. చిన్న ఇంటర్వ్యూ 10 లక్షల మంది చూశారు. ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చేసినట్టే, మా ఇదిలో ఆయనకి వచ్చేసిందని అనుకుంటున్నాను. అంత గొప్ప వ్యక్తి కావలిలో ఉంటే మన అదృష్టం. ఆయన సేవలు ఇంకా అందరూ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉన్నాను వీడు ఎక్కడ ఎక్కడ ఏం చేయలేదు అని. ఆ బాబు లక్షణాలు ఏంటంటే ఫుల్ రాత్రంతా నిద్రపోడు, కంటిన్యూస్గా గీరుకుంటా ఉంటాడు, కామెర్లు తగ్గట్లేదు, గత పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా కామెర్లు తగ్గట్లేదు, అలాగే కడుపు ఉబ్బరం. ఈ మూడు లక్షణాలతోటి వాళ్ళ తల్లిదండ్రులు పడ్డ శ్రమ, అలాగే వాళ్ళ ఆందోళన ఎంతో కలవరానికి గురి చేస్తే లాస్ట్ ప్రభాకర్ నాయుడు దగ్గరికి వచ్చి దాన్ని కంప్లీట్గా మార్చి కొత్త అలా వేస్తేనే ఆ అబ్బాయికి లైఫ్ జీవించడం జరుగుతుంది.
అలాంటి పరిస్థితుల్లో మేము ఆయన టెస్టులన్నీ చూసి మేము లివర్ మార్చాలని చెప్పాము. లివర్ ఎలక్షన్ ఖర్చు అవుతుందంటే వాళ్ళు ఫైనాన్షియల్ కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళని ఎలా కనుక్కోవాలంటే మళ్ళీ ప్రభాకర్ నాయుడు గారు ఆ ముందుకొచ్చి పిఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఆర్థిక సహాయం చేసి ఈరోజు ఈ బాబు ఆరోగ్యవంతంగా ఉండడానికి కారణమయ్యారు. ఆ బాబుకి వాళ్ళ తల్లి 30% లివర్ ఇచ్చారు. ఆవిడ కూడా ఇక్కడ ఉన్నారు. ఆవిడ ఇచ్చి ఆపరేషన్ చేసి దాదాపు 9 నెలలు అయింది. ఈ బాబు ఆరోగ్యవంతంగా ఉన్నాడు. ఈ బాబు మిగతా పిల్లల్లాగే అన్ని రకాల ఆటలాడు.
అట్లాగే ఈ పిఎస్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి సుధాకర్ గారు, వారి సతీమణి గారు అయినటువంటి సుగుణమ్మ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని, గొప్ప కార్యక్రమాన్ని మొత్తం చెప్పినట్లుగా మనం గుండె క్యాంప్, హార్ట్ రిలేటెడ్ కానీ, బ్రెయిన్ కానీ వేరే వేరే రకాల క్యాంపులు చూస్తుంటాం, ఒంటికి కంటికి వచ్చే క్యాంపులు. ఇది చాలా ఇవాళ ఈ లివర్ స్క్రీనింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే నేను నెక్స్ట్ 5 మినిట్స్లో చెప్తాను. అలాంటి ఆలోచన రావటం వచ్చిన ఏమిటే ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గర్వించదగిన విషయం. డాక్టర్ గారు చెప్పినట్లు ఫస్ట్ మనకు ఆలోచన రాదు, డాక్టర్ గారి దగ్గరికి పోవాలంటే ఆలోచన రాదు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.